నమస్తే, MY మీడియాకి స్వాగతం. మనం ఇప్పుడు ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉన్నత చదువులు చదివి ప్రజాసేవ కోసం మన 28వ డివిజన్ నుంచి కునుకుంట్ల మంజుల రాజు గారు బీఆర్ఎస్ నుంచి బరిలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము, ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఉన్నత చదువులు చదివారు, ప్రజాసేవ చేద్దామని ఎందుకు నిర్ణయించుకున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం. నమస్కారం, నా పేరు మంజుల. నాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. 28వ వార్డు నుంచి నాకు కంచర్ల భూపాల్ రెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీగా వచ్చినప్పటి నుంచి నాకు కేసీఆర్ని చూసినప్పటి నుంచి నాకు ప్రజల్లో చైతన్యం చూసి మంచిగా అనిపిస్తుంది.
మీరు గడప గడప ప్రచారం చేస్తున్నారుగా, ప్రచారం అనేది ఎలా అంటే వాళ్ళ ప్రజల స్పందన ఎలా ఉంది? మీరు ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వస్తున్నారు, అసలు మిమ్మల్ని గుర్తుపడుతున్నారా వాళ్ళు?
నేను ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు వారి సమస్యలను వారి ఇంటి ముందు రోడ్ల సమస్యలను చెప్తున్నారు. వాటిని నేను అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. అందుకే ఈ రాజకీయంలోకి అంటే మామూలుగా స్వార్థంగా మామూలుగా చేస్తే ఉండదు కాబట్టి ఏదైనా ఒక అధికారం ఉంటే వస్తుందని నేను బరిలోకి దిగాను.
ఇక్కడ ఏమంటే ప్రధానంగా ఏ సమస్యలు కనిపిస్తున్నాయి మీకు? అంటే ఇంటింటికి వెళ్తున్నారు కదా, ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్ల సమస్యలు ఎక్కువ చెప్తున్నారు. కాలనీలో లైట్స్ గురించి చెప్తున్నారు. లైట్స్, నెక్స్ట్ ఇంటి ముందల రోడ్లు అవే ఎక్కువ ఉన్నాయి. డ్రైనేజీ సమస్యల గురించి కూడా చెప్తున్నారు.
ఇక్కడే కునుకుంట్ల మంజుల రాజు గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము ఇక్కడ స్పందన ఎలా ఉంది, ఇక్కడ ఎలా ప్రచారం నిర్వహిస్తున్నారు. నమస్కారం సార్.
నమస్కారం, నా పేరు కునుకుంట్ల మంజులారాజు. నేను ఇది పుట్టి పెరిగి ఇక్కడే పెరిగాను. గత 35 ఏళ్ళకెళ్ళి ఈ వార్డులోనే, ఈ ఏరియాలోనే మా నాన్న, తాత, మా ముత్తాత కూడా ఇక్కడే ఉన్నాడు. ఈ వార్డులో నేను చిన్నప్పటికెళ్ళి ఆడుకుంటూ పాడుకుంటూ స్కూల్ కూడా ఇక్కడే, మా పక్కనే స్కూల్, వివేకానంద స్కూల్, అందులో చదువుకొని చాలా చాలా ఏళ్ళకెళ్ళి చూస్తున్నాను. ఆ గల్లీలు, ఆ సందులు ఆ చూస్తుంటే నాకు చాలా అనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు కొంచెం అభివృద్ధి చేద్దామనేసి నా గురువారు అయినటువంటి కంచర్ల భూపాల్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో టికెట్ పొందడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చేస్తున్న ప్రచారంలో భాగంగా చాలామంది నువ్వు నా తమ్మునిరా, కొడుకురా, మా మనవడిరా అనుకుంటూ చెప్తూ నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అరే చిన్న వయసులో నీకు వచ్చింది, మంచి అవకాశం వచ్చింది, ఇలానే జన అభివృద్ధి చెందాలని చాలామంది తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు ఆశీర్వదిస్తున్నారు నన్ను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే నాకు ఒక 10 సంవత్సరాలకి వెళ్ళి నా ఫ్రెండ్ దోస్తు అయినటువంటి సైదిరెడ్డి గారితో పరిచయాలు ఉండబట్టి రాజకీయ అనుభవం కూడా ఉంది నాకు. అందరూ అనుకోవచ్చు ఏం రాజకీయ అనుభవం ఉంది, ఏం చేస్తాడు, ఏం చేయడు అని అనుకోవచ్చు. కానీ నాకు తెలుసు అందరికీ నేను రాజకీయ అనుభవం వస్తున్నాయి. నాకు మా ఫ్రెండ్ దోస్తున్నాడు, మా స్నేహితుడు అయినటువంటి సైదిరెడ్డి గారితో తిరిగాను నేను. ఎలాంటి అవకాశం వచ్చినా కూడా ప్రజలకు సేవ చేస్తానికే ముందుకు వచ్చాను.
అంటే గడప గడప ప్రచారం చేస్తున్నారు, గత 10 రోజుల నుంచి కూడా చేస్తున్నారు మీరు.
అంటే అక్కడ వారి పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఏం మీకు సమస్యలు చెప్తున్నారు, ప్రధానంగా మీకు ఏం కనిపిస్తున్నాయి అసలు ఇక్కడ
ప్రధానంగా అయితే ఆ వాస్తవం చెప్పాలంటే గత 20 ఏళ్ళ క్రితం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రోడ్డు అసలు ఏం బాగాలేకుండే అసలు అన్నమాట. మా ప్రియతమ నేత కంచర్ల భూపాల్ రెడ్డి వచ్చినప్పుడు చౌరస్తాకి వెళ్ళి మన ఈద్గా వరకు 30 ఫీట్ల రోడ్డు పెద్ద భారీ భారీ పెద్ద రోడ్డు వేసి ప్రజలందరినీ ఒకప్పుడు కారు పోవాలంటే కారు పోయే పరిస్థితి లేకుండే, ఈరోజు కారు కాదు కదా బస్సు కూడా వచ్చే అవకాశం చేసిన కంచర్ల భూపాల్ రెడ్డి వారు చేశారు. అలాంటి నాయకుడు మా కంచర్ల భూపాల్ రెడ్డి గారు. అదేవిధంగా ప్రచారానికి వెళ్తుంటే కొన్ని కొన్ని దగ్గర మోరీలు బాగాలేవు, వీధి దీపాలు రావట్లేవు, ఒక దగ్గర రోడ్డు మొత్తం మురికి వాడలో ఉన్నది. అలాంటి బాగు చేయడానికి కోసం నేను ముందుకెళ్తున్నాను.
ఇంకా అంటే ఇక్కడ మీరు యువత రాజకీయాల్లోకి వచ్చారు, మీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది ఏం లేదు రాజకీయంగా, అంటే ఎలా, అంటే వాళ్ళని ఎలా ఫేస్ చేద్దాం అనుకుంటున్నారు అసలు?
రాజకీయం చేయాలంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, ధైర్యం ఉండాలి. ధైర్యంతో ముందుకు పోతుంటే రాజకీయ భవిష్యత్తు వస్తుంది. ఎవరు కూడా ఫస్ట్ పుట్టినప్పుడు ఎవరు రాజకీయంలో పుట్టరు, ముందు ముందు పోతుంటే రాజకీయం వస్తుంటుంది అనమాట.
ఉన్నత చదువులు చదివిర్రు, ఇట్లా రాజకీయాల్లోకి రావాలని అసలు ఎలా అనిపించింది మీకు?
నేను వాస్తవం చెప్పాలంటే ప్రతిసారి వినాయక చవితికైనా, ఎవరైనా చనిపోయినా, బర్త్డే అయినా, ఏదైనా ఫంక్షన్ అయినా సరే వాళ్ళ దగ్గర పోయి సేవలు చేస్తూ ఉంటాను. ఆ సేవలు ఏదో కొంచెం పార్టీ పరంగా చేస్తే బాగుంటుంది అనేసి ముందుకు వచ్చాను.
అంటే ఇక్కడ మీకు ఏం కనిపిస్తున్నాయి అసలు సమస్యలల్లా? డ్రైనేజ్ కాకుండా, రోడ్లు కాకుండా, ఇంకా ప్రధానంగా విద్యార్థులకు కానీ యువతకు కానీ?
విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు కల్పి అదే మన ఇంతకుముందుకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు IT hub కట్టారు, మెడికల్ కాలేజ్ కట్టారు. ఈ కాలేజీలు కట్టినప్పుడు మన గవర్నమెంట్ ప్రజలందరూ మన గవర్నమెంట్ పోయింది. ఆ పోయిన తర్వాత ఏం చేశారు, మళ్ళీ నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది అని చెప్పేసి ఈసారి మా కంచర్ల భూపాల్ రెడ్డి గారు ఏం చేశారంటే యువతకు ప్రోత్సహించాలని చెప్పేసి దగ్గర దగ్గర 44 సీట్లు ఓన్లీ యువతకి కేటాయించారు.
44 సీట్లు కేటాయించారు. సరే, మరి ఇప్పుడు అధికారంలో పార్టీ లేదు కదా, మీరు గెలిచింది అంటే కార్పొరేటర్ అయ్యాక ఎలాంటి ఫండ్స్ ఎలా తీసుకొస్తారు, ఫండ్స్ అనేది?
అధికారం లేకున్నా సరే ఉన్నా సరే ప్రతి డివిజన్కి ఒక ఇంత ఫండ్ అనేది ఉంటుంది అనమాట కంపల్సరీ. అధికారం ఉన్నా వస్తుంది, లేకున్నా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మున్సిపాలిటీ ఉండేది, ఇప్పుడు కార్పొరేషన్ ఉంది కనుక ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఫండ్ వస్తుంటుంది అనమాట. ఆ ఫండ్ ఎవరితో సంబంధం లేదు, అధికారంతో సంబంధం లేదు, ఏ సంబంధం లేదు, డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఫండ్ వచ్చేస్తుంది మనకు. ఆ ఫండ్ తోటి నేను మన వార్డుని అభివృద్ధి చెందిస్తాను.
నల్గొండ అనేది కార్పొరేషన్, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్కి వచ్చింది. అయితే ప్రజలకు ఎలా చెప్తున్నారు? చాలా మందికి తెలియదు కార్పొరేషన్ అంటే ఏంటి, ఎలాంటి నిధులు వస్తాయని.
ఒకప్పుడు మున్సిపాలిటీ అంటే ఎమ్మెల్యే కాడికో చైర్మన్ కాడికో పోయి సంతకం పెట్టుకుంటే ఈ వార్డు ఏ సమస్య ఉందో వాళ్ళు చెప్తే ఇది అనమాట. ఇప్పుడు కార్పొరేషన్ ఎందుకు కనుక ఎవరితో పని ఉండదు, ఎమ్మెల్యేతో పని ఉందో ఎవరితో పని ఉండదు, డైరెక్ట్ కేంద్రంకి వెళ్ళి నిధులు వస్తాయి కనుక ఎక్కువ ఫండ్స్ వస్తాయి. ఇంకోటి రోడ్లతో పాటు ప్రతి ఒక్క గల్లీకి రోడ్లు వేసుకునే అవకాశం ఇస్తుంది. వీధి దీపాలైనా డ్రైనేజ్ సమస్య అయినా ఏదైనా సరే డైరెక్ట్ కార్పొరేషన్ ద్వారా మనకు అమౌంట్ బడ్జెట్ వస్తుంది, ఆ బడ్జెట్ ద్వారా మనం చేసుకోవచ్చు.
స్పెషల్గా మీరు మీ వార్డుకి ఏం చేయాలనుకుంటున్నారు అసలు?
స్పెషల్గా మా వార్డుకు ఒక చిన్న ఫంక్షన్ హాల్ కట్టాలి ఒకటి, అది బీదలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. ఒక స్కూల్, ఇక్కడ మాకు స్కూల్ ఉంటుంది ఒకటి, ఆ చిన్న స్కూల్ ఉంది, కొంచెం పెద్దగా కట్టి అందులో 5th వరకే ఉంది, 10th వరకు వచ్చేలా చేయాలన్నమాట. అది నా కోరిక.
ఎటువంటి రాజకీయ చరిత్ర లేని ఫ్యామిలీ నుంచి వచ్చావు, యువత ఫస్ట్ టైం ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న ప్రత్యర్థులను మాటల్ని ఎలా తిప్పికొడతారు?
నాకు రాజకీయ అనుభవం లేదని వాళ్ళు అనుకోవచ్చేమో కానీ నేను గత 10 సంవత్సరాలకెళ్ళి రాజకీయాల్లో తిరుగుతూనే ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఈసారి అవకాశం వచ్చింది, ఒకసారి అవకాశం వస్తే తెలిసేది, అవకాశం అనుభవం లేదా, అనుభవం ఉందా లేదా తెలిసేది మీకు. ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను నాకు అనుభవం ఉందా లేదా అని మీకు చూపిస్తాను. నేను సేవ చేయడానికి రాజకీయ అనుభవం అవసరం లేదు. గత 10 ఏళ్ళకెళ్ళి నేను సేవ చేస్తూనే ఉన్నాను. ఒకసారి రాజకీయ అనుభవం అనేది ఒకసారి ఎవరికి రాదు, ఒకసారి గెలిస్తేనే ఆ అనుభవం అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే 10 సంవత్సరాలకి వెళ్ళి ఉన్న నాయకులు ఎవ్వరు కూడా అనుభవం లేని వ్యక్తులే. వాళ్ళు కొత్తగా వచ్చి రాజకీయాల్లో వచ్చి సేవ చేద్దాం అనుకుంటే, ఆల్రెడీ నేను 10 సంవత్సరాలకి వెళ్ళి సేవ చేస్తూనే ఉన్నాను. ఆ సేవ ఏదో రాజకీయాల్లో వచ్చి సేవ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ పార్టీని ఎంచుకున్నాను. ఇలా సేవ చేస్తూ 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 ఉండడంతో మా కంచర్ల భూపాల్ రెడ్డి గారు నన్ను గమనించి పార్టీ టికెట్ ఇచ్చి, అలా సేవ చేయడం కాకుండా పార్టీలోకి వచ్చి సేవ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కంచర్ల భూపాల్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి గెలిచిరా అని చెప్పేసి చెప్పారు.
అసలు ఈ కార్డు ఏంటి? అసలు ఈ కార్డు ఎన్నికల కాంగ్రెస్ బాకీ కార్డు అని అసలు ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలాంటి కార్డు ఎవరు వేయించలేదేమో, మరి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు కొంచెం?
అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నటువంటి బాకీని మనము ఈ కార్డు రూపంలో నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ఏంటంటే ఒక మహిళలకి 2500 నెలకు 2500 ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. ఆ విధంగా చూస్తే వాళ్ళ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి మనకు ఒక మహిళకు 55,000 బాకీ ఉన్నారు. నెక్స్ట్ అదే దివ్యాంగులకు పెన్షను నెలకు 6,000 ఇస్తా అని చెప్పినారు. ఆ హామీ ఆ ప్రకారం చూస్తే ఇప్పటి వరకు బాకీ వాళ్ళకి 44,000 మనిషికి దివ్యాంగులకు బాకీ ఉన్నారు. నెక్స్ట్ వృద్ధులకు పెన్షన్ కూడా ఇస్తా అని చెప్పినారు. అంటే 4,000 నెలకు 4,000 చేస్తా అని చెప్పినారు. అప్పటి వాళ్ళు అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఒక వృద్ధునికి 44,000 బాకీ ఉన్నారు. నెక్స్ట్ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి బదులు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఆడపిల్లలకు చెప్పారు. అది కూడా ఇవ్వలేదు, తులం బాకీ ఉన్నారు మహిళలకి. నెక్స్ట్ రైతు భరోసా కూడా 4 ఎకరాలు ఉన్నటువంటి రైతుకి 76,000 బాకీ ఉన్నారు. నెక్స్ట్ నిరుద్యోగులకి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి బాకీ ఉన్నారు. నెక్స్ట్ ఒక్క నిరుద్యోగ వృద్ధి కూడా ఇస్తా అని చెప్పినారు. 22 నెలలకు కలిపి ఒక్కొక్క నిరుద్యోగునికి 88,000 బాకీ ఉన్నారు. నెక్స్ట్ ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 ఇస్తా అని చెప్పినారు. ఒక ఆటో కార్మికునికి 24,000 బాకీ ఉన్నారు. నెక్స్ట్ రైతు కూలీలకు కూడా ఉపాధి హామీ ఇస్తా అని చెప్పినారు. సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు. వాళ్ళకు ఒక రైతుకి బాకీ 24,000 బాకీ ఉన్నారు. ఈ విధంగా నేను ఈ బాకీ కార్డు చూపించి ప్రజలకి కాంగ్రెస్ చేసినటువంటి మోసపూరిత కుట్రను తెలియజేస్తున్నాను.
ప్రజల నుంచి మీకు ఇంటింటి గడప గడప ప్రచారం చేస్తున్నారు కదా, ఇక్కడ ప్రజల నుంచి వచ్చిన ప్రధాన సమస్యలు ఏంటి అసలు?
ప్రధాన సమస్యలు అంటే ఇక్కడ ఒక కుమరివాడ స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ 5th వరకే ఉంటుంది. దాన్ని 10th వరకు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంఎస్సి వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను చిన్నప్పటి నుంచి. అక్కడ చూస్తే 5th class వరకే ఉన్నది. అది కూడా 10th వరకు చేయాలని అక్కడ బిల్డింగ్ను మంచిగా కట్టించి 10th class వరకు పెట్టాలని నా కోరిక. నెక్స్ట్ పేద ప్రజలకి ఇక్కడ ఏమంటే ఫంక్షన్ హాల్ పెట్టుకోవడానికి ఖర్చుకు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండవు కాబట్టి ఒక చిన్న ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసి ఈ పేద ప్రజలకు వాళ్ళకి ఏమైనా ఫంక్షన్ జరుపుకోవడానికి అవకాశం ఉంటుందనేసి ఒక ఫంక్షన్ హాల్ కట్టియాలని నా కోరిక. ఇది నేను గెలిస్తే నేను చేయాలనుకున్నటువంటి ఈ రెండు సమస్యలకు పరిష్కారాన్ని నేను గెలిచిన 6 నెలల్లో కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాను.
ఇక్కడ అంటే మహిళలకు కానీ యువకులకు కానీ ఏమైనా చేద్దామని అనుకుంటుర్రా మీరు అధికారంలోకి వచ్చాక?
ఇక్కడున్న యువకులకు లైబ్రరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. మరియు మహిళలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము వాళ్ళకి కుట్టు మిషన్ నేర్పించడం కానీ, నెక్స్ట్ బ్యూటీషియన్ కోర్సు నేర్పడం కోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను. ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కుటీర పరిశ్రమలు స్థాపించాలనుకుంటున్నాను.
ఇక్కడ మహిళల నుంచి ప్రధానంగా ఏ సమస్యలు మీకు చెప్పుకుంటున్నారు? మహిళా కార్పొరేటర్ అభ్యర్థిగా మీరు ఉన్నారు కదా.
మహిళలు అంటే ఇంట్లో నా వాటర్ కోసమే వాళ్ళు ఒక ప్రాబ్లం చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ ఏమంటారు, ఈ వార్డు లాస్ట్లో హనుమాన్ నగర్లో వాళ్ళకి ఇంట్లో మంచినీళ్ళ నల్ల వస్తలేదంట. త్రాగునీరు కోసం ఖచ్చితంగా ఒక పైప్ లైన్ ఏర్పాటు చేయాలని అడుగుతున్నారు. ఆ సమస్య నా ప్రధాన దృష్టికి వచ్చినది, నాకు దృష్టికి వచ్చినది. నెక్స్ట్ రోడ్డు కూడా అక్కడ మురికి కాలువలు ఉన్నాయి. ఆ రోడ్ల వల్ల మనకి దోమలు వస్తున్నాయని వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. ఆ దోమలను ఎలగొట్టడానికి అక్కడ రోడ్లని కూడా క్లీన్ చేయడానికి డ్రైనేజీ సమస్యను పోగొట్టమని అడుగుతున్నారు.
చివరగా ఒక ప్రశ్న, ఫస్ట్ టైం కార్పొరేషన్ దాంట్లో మీరు పోటీ చేస్తున్నారు, ఆ ఫీలింగ్ అనేది మీకు ఎలా ఉంది?
ఫస్ట్ టైం కార్పొరేషన్ అవుతున్నటువంటి ఈ నల్గొండకి నేను కార్పొరేటర్గా ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా సార్కి చేసేటువంటి సేవలను చూసి భూపాల్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
సో చూసారు కదా, ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోయినా సేవే మార్గంగా ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో ఒకరిగా, ఒక అన్నగా, తమ్ముడిగా, ఒక బిడ్డగా ఉంటూ ప్రజాసేవే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. కునుకుంట్ల మంజుల రాజు గారు ప్రజల్లో ముందుకెళ్తున్నారు. చూస్తూనే ఉండండి MY media.